యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు యోహాను, తుని నుండి నేను మాట్లాడుతూ ఉన్నాను. 1 మినిట్ ప్రేయర్ సహవాసంలో ఉన్నటువంటి ప్రియులైనటువంటి వారందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. మరి మనము వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో ఉన్నటువంటి 46 మండలాలు, 897 గ్రామాలు కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి తండ్రి, 46 మండలాలు, 897 గ్రామాలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఆ ప్రజల యొక్క రక్షణార్థం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, నీవు ఆ బిడ్డలను రక్షించమని ప్రార్థన చేస్తున్నాం. వారికి నీ సువార్త అందేటువంటి విధంగా కృప దయచేయండి తండ్రి. అలానే ప్రభా, మరి ఆ జిల్లాలో ఉన్నటువంటి దేవా, మరి పొలిటికల్ లీడర్స్, గవర్నమెంట్ అఫీషియల్స్, మరి తండ్రి పర్యవేక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నువ్వు దీవించండి. మంచి సేవలు అందించగలిగేటువంటి విధంగా నువ్వు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు. అలానే ఈ ప్రార్థన సహవాసంలో ఉన్నటువంటి బృందం అంతటిని కూడా నీ ఆశీర్వాదాలకు అప్పగిస్తున్నాం తండ్రి. 2020 అంతా నువ్వు కాచి కాపాడవు తండ్రి, నీకు స్తోత్రాలు. మరి 2021లో మరి బిడ్డలందరినీ కూడా నీ యొక్క భద్రతకు అప్పగిస్తున్నాం తండ్రి. నీ ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. మరి ప్రార్థనా పరులుగా మరి తండ్రి మా దేశాన్ని ఎత్తి పట్టుకునేటువంటి కృప దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామం పేరట మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.